ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba ANDARIVADU channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి ఈ వీడియో ద్వారాగా మీ అందరికీ నేను తెలియజేయాలనుకుంటున్నది ఏమిటంటే, గొప్ప అదృష్టం మీకు కలగబోతుంది అని చెప్పబోతున్నానండి. ముందుగా అది ఎలా ఎందుకు చెప్పాను అంటే, షిరిడి నుండి బాబా విగ్రహం, విభూది ప్రసాదం, అలాగే చేతి కట్టుకునే తాడు, అలాగే బాబా గారి లాకెట్టు షిరిడి నుండి బాబా గారి దగ్గర నుంచి మీ ఇంటికి వచ్చే గొప్ప అవకాశం ఉందని చెప్పడానికి ఈ వీడియో ద్వారాగా మీ ముందుకు వచ్చానండి. మీకు షిరిడి నుండి బాబా విగ్రహం, విభూది ప్రసాదం, పాదాలు, అలాగే లాకెట్టు, చేతి కట్టుకునే బాబాగారి బొమ్మ ఉన్న తాడు, ఇవన్నీ కూడా మీకు కావాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అలాగే ఇంకొక ముఖ్యమైన మాట అండి, అదేంటంటే మేము షిరిడి వెళ్ళబోతున్నామండి. మేము ఎప్పటికప్పుడే షిరిడి వెళ్తూ ఉంటాము. 2 నెలలకు ఒకసారి అలా వెళ్తూ ఉంటామండి. అలా మేము వెళ్ళేటప్పుడు షిరిడిలో అన్నదానం చేస్తాము. ఇక్కడ మా ఊరిలో అంటే రాజమండ్రి, ఇక్కడ ప్రతి గురువారం చేస్తాము. ఒకవేళ గురువారం చేయలేకపోతే కనుక మిగతా రోజులో మాకు దగ్గరున్న అమౌంట్ బట్టి మేము అన్నదానం చేయడం జరుగుతుందండి. కానీ షిరిడిలో వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా షిరిడి వెళ్ళిన ప్రతిసారి కూడా షిరిడిలో అన్నదానం చేయడం అయితే జరుగుతుందండి. షిరిడిలో అన్నదానానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము మా ఛానల్ తరపున గుర్తింపుగా ఆ షిరిడి సాయిబాబా విగ్రహం, పాదాలు, విభూది ప్రసాదం, బాబాగారు లాకెట్టు ఇవన్నీ కూడా మా ఛానల్ తరపుగా మేము గుర్తింపుగా అందజేస్తామండి. మేము కొరియర్ ద్వారాగా పంపిస్తాము. కేవలం షిరిడిలో జరిగే సాయి అన్నదానానికి సహాయం చేసిన వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం అండి. ఎందుకంటే ముందుగా ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తున్నానండి. ఎందుకంటే ఒకవేళ సహాయం చేయలేని వాళ్ళు మాకు విగ్రహం కావాలి అంటే మాకు కొంచెం కష్టమైపోతుందండి. ఎందుకంటే సహాయం చేసిన వాళ్ళ మంచి మనసుకి మా ఛానల్ తరపున గుర్తింపుగా ఉండడం కోసమని మేము ఈ ఏర్పాట్లు అనేది చేస్తున్నామండి. మేము కూడా మధ్యతరగతి కుటుంబం అండి. కాబట్టి సహాయం చేసిన వాళ్ళకి మాత్రమే మేము ఈ అవకాశం కలిగించగలము. షిరిడి నుండి బాబా విగ్రహం, విభూది ప్రసాదం ఇవన్నీ కూడా షిరిడి నుండి రావాలి అంటుంటే బాబా గారు మీకు ఒక గొప్ప అవకాశం ఇస్తున్నారని అర్థమండి. ఈ మాటలన్నీ మీరు వింటున్నారు అంటే ఆ బాబా గారు షిరిడి నుండి మీ ఇంటికి రావాలని అనుకుంటున్నారు. అందుకే మీకు ముందుగానే తెలియచేయడం కోసం నా వీడియో ద్వారాగా మీ ముందుకు వచ్చారండి.
షిరిడి నుండి మీకు ఇవన్నీ కావాలి అనుకుంటే తప్పకుండా ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయండి. మీకు మేము అంతా వివరంగా చెప్తాము. ఈ అవకాశం ఎవరు కూడా మిస్ కావద్దండి. మనం అన్నదానం మనం ఉన్న ప్లేస్లోనే ఎక్కడెక్కడో చేస్తూ ఉంటాము, కానీ షిరిడీలో అన్నదానం చేసే అవకాశం చాలా తక్కువ మందికి చాలా తక్కువ టైంలో వస్తుంది. షిరిడి వెళ్ళాలి అంటేనే ఆ బాబా గారు అనుగ్రహం ఉంటేనే మనం షిరిడి వెళ్ళగలమండి. అలాగే షిరిడిలో అన్నదానం చేయాలన్నా సరే, అలాగే షిరిడి నుండి బాబా విగ్రహం రావాలి అన్నా సరే బాబా అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. అలా ఉంది అని మనం తెలియాలి అనుకుంటే మీకు ముందుగా తెలియడానికి బాబాగారు మీకు ఈ వీడియో ద్వారాగా తెలియచేస్తున్నారు. కాబట్టి బాబాగారు ఇస్తున్న ఈ అవకాశం ఎవరు కూడా మిస్ కావద్దండి. ఇది మీకు ఒక గొప్ప అవకాశం. మేము షిరిడి వెళ్ళే తేదీ ఫిబ్రవరి 2వ నెల 10వ తారీఖున మేము షిరిడి వెళ్తున్నాము. ఈలోపు మీరు నాకు వీడియో చూస్తున్నట్టయితే నాకు వెంటనే కాల్ చేయండి. ఓం సాయిరామ్.